ఓం నమో వెంకటేశాయ నమః. నాలో నేనే రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ప్రతి ఒక్క ప్రభుత్వానికి కోరుచున్న ఏమయ్యా, డ్రైవర్కి ముఖ్యంగా కావాల్సినది విద్య, వైద్యం, వసతి. ఈ మూడు ప్రభుత్వాలు అనేది గుర్తించుకొని కల్పించినట్టయితే డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా ఉంటుందయ్యా. డ్రైవింగ్ సురక్షితంగా చేస్తాము. ముఖ్యంగా కోరడం ఏమంటే, ప్రతి ఒక్క గవర్నమెంట్ అనేది ఈ పథకాలు అనేది అమల్లోకి తీసుకురండి. ఎన్నో పథకాలు ఇస్తున్నారు కదా గవర్నమెంట్ మీరు. ఇది కూడా ఈ మూడు మనకు ముఖ్యంగా మా పిల్లలు చదివించుకోవాలంటే ఉన్నత స్థాయిలో మేము ఎంత కష్టపడినా డొక్కాడిన జీవితాలు మావి. కాబట్టి ప్రభుత్వములు డ్రైవర్ ఎందుకు గుర్తించడం లేదు? గుర్తించండి. డ్రైవర్ కూడా 24 అవర్స్ అనేది డ్యూటీ చేస్తున్నాడు. అదే మా పిల్లల కోసము, మా ఫ్యామిలీ కోసము మేము కష్టపడుతున్నాము. రేయి అనక, నిద్ర అనక, నైట్ అనక డ్యూటీ చేస్తున్నాము. హైవేల పైన ఎక్కడైనా వెహికల్ పెట్టాలంటే డీజిల్ దొంగతనాలు, వెహికల్ టైర్లు దొంగతనాలు చేస్తున్నారు. దానికోసం వసతి ఎక్కడన్నా కానీ ఓ 200 కిలోమీటర్లకు, 300 కిలోమీటర్లు వసతి కల్పించండి. ముఖ్యంగా ఏమంటే మా డ్రైవర్ సోదరులు చాలా మంది కూడా ఎంతో ఉన్నత చదువులు చదివారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు కల్పించండి. డ్రైవింగ్ ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ సోదరికి ముఖ్యంగా మీరు చేయాల్సింది విద్య, వైద్యం, వసతి. ఈ మూడు కల్పించినైతే మీకు ఎలా మేము మా వ్యవస్థను అనేది ఎలా ముందుకు తీసుకుతున్నాము. నాలో నేనే రథసారథి వెల్ఫేర్ కోరేది ఏమంటే, ఈ ముఖ్యం కోరుతున్నాము. ప్రతి ఒక్క డ్రైవర్ సమస్యలపైన ఇవి ఉన్నాయి, అవగాహన వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం, ఏ ప్రభుత్వమైనా కానీ, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఇక ప్రతి ఒక్కటి మన వెహికల్ వెళ్ళాల్సిందే. ప్రతి ఒక్క తోన హైవేలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వం గుర్తించుకొని డ్రైవర్కి అనేది ఈ ముఖ్యంగా ఈ మూడు పనులు చేసి పెడితే డ్రైవరు ఎంతో మెరుగుపడతాడు, వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వం కోరేది ఇదేనయ్యా నేను. దయవుంచి ఈ మూడు పనుల పథకాలు అనేది మాకు ప్రవేశపెట్టండి. విద్య అంటే మా పిల్లలు చదువుకోవాలని మాకు ఆశ ఉంటుంది. మాకు డొక్కాడితే డొక్కాడిన జీవితాలు. రోజు కూలి పని పోతే 500, 600 రూపాయలు ఇస్తారు. అది మళ్ళీ మామూలుగా ఇవి ఇవి పోతూ ఉంటాయి. 24 అవర్స్ డ్యూటీ చేస్తుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంటు దీన్ని గుర్తించుకొని మాకు ఈ మూడు పథకాలు అనేది డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్ సోదరికి ఈ పథకాలు అమల్లోకి తీసుకురావాల్సింది కోరుకుంటున్నాను. నాలో నేనే రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నీరుగుట్టు ఎన్ వెంకటరమణ, తిరుపతి నుంచి.
కొత్తగా ముఖ్యమంత్రి వాళ్ళు ఇది దృష్టిలో తీసుకొచ్చి దీన్ని పరిగణలో తీసుకొని, మేమేం ఎక్కువ అడగలేదు. మా పిల్లలు బాగుండాలా, మా ఫ్యామిలీస్ బాగుండాలా, మాకంటూ ఇల్లు ఉండాలా. ఇల్లు లేకుండా డ్రైవర్ సోదరులు ఎంతమంది బాధపడుతున్నారు. మీ ప్రభుత్వాలు మా డ్రైవింగ్ లైసెన్సులు గుర్తుపెట్టుకో, మీరు ఇచ్చిన ప్రభుత్వాలు మీరు ఇచ్చిన లైసెన్సులే కదా, దాన్ని పరిగణలో తీసుకొని మాకు మీరు ఏ పథకాలు అమలు చేస్తారో అమలు చేయండి అని కోరుకుంటున్నాను. నీరుగుంటి వెంకటరమణ. డ్రైవర్ సోదరులారా, ప్రతి ఒక్కరు వరకు ఈ వీడియో చేసి, ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ యూట్యూబ్ ఛానల్ అనేది నాలో నిరాశాలు వెల్ఫేర్ అసోసియేషన్ యూట్యూబ్ ఛానల్ అనేది డ్రైవర్ సమస్యల పోరాడుతూ ఉంటున్నాం. మనం ప్రభుత్వాలతో వ్యతిరేకం మనకేమవద్దు. మనం కూడా ప్రభుత్వం, మనం ఉంటేనే ప్రభుత్వాలు ఉన్నాయని వాళ్ళు గుర్తుంచుకోవాలా. డ్రైవర్ ఒక వెన్నెముక లాంటి వాడు. డ్రైవర్ 24 అవర్స్ కష్టపడతాడు కాబట్టి డ్రైవర్కి న్యాయం జరిగేంత వరకు యూట్యూబ్ ఛానల్ అనేది పోరాడుతూనే ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ నమః.